పార్టీ ఫిరాయింపుల మీద ఉన్న సోయి నిరుద్యోగుల మీద లేకపాయే. జీవన్ రెడ్డిని పరామర్శించడానికి జగిత్యాల పోవడానికి ఓపిక ఉంది కానీ మా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి లైబ్రరీకి వచ్చేది లేదు. మెడికోవర్ హాస్పిటల్ ప్రారంభించడానికి వరంగల్ పోవడానికి ఓపిక ఉంది కానీ ముషీరాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్లో మోతీలాల్ దగ్గరకు వచ్చే ఓపిక లేకపాయే.
మమ్మల్ని లేక లేక
ఆ మాటలు కోటలు దాటినాయి, చేతలు గడప దాటట్లేదు. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. కనకపు సింహాసనం మీద సునకమును కూర్చుండబెడితే మునుపటి గుణమేలా మారనా సుమతి అన్నట్టు మీకు ఈ బుద్ధి వేసుకుంటే kcrకు పట్టిన గతి పడుతుండ్రు.
సేమ్ kcr లెక్కనే చేస్తుంది.
మరి ఒకసారి మీరు వెళ్ళి kcrని అడగండి, ఫామ్ హౌస్కి వెళ్ళండి, నిరుద్యోగులతో ఎట్లా ఉంటుంది రుచి, మరి మీకు ఇప్పుడు ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లుండే నీ మెంటల్ బ్యాలెన్స్, ఇప్పుడు ఎట్లా ఉంది. నిరుద్యోగులతో పెట్టుకోకయ్యా, స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చేరే పోతుంది. నేను తప్పు చేసినా అని kcr చెప్తాడు నీకు, కావాలంటే ఆస్క్ kcr. నీకు అసలు అర్థమైతలేదు, నిరుద్యోగులను చాలా అండర్ ఎస్టిమేట్ వేస్తున్నావు. Don't underestimate unemployees, common man. వాళ్ళు తలుచుకుంటే నువ్వు ఈ నిరుద్యోగులతో పెట్టుకోకు, రా వచ్చి డిస్కస్ చేయి, ఫస్ట్ కమిటీలే ఏం కావాలి వాళ్ళు అడిగేదాంట్లో ఏదైనా తప్పు ఉంటే తమ్ముడు ఇగో ఇది తప్పు, ఇది ఒప్పు, ఇట్లుంది ఇట్లుంది, లేదంటే బడ్జెట్ ఇట్లా ఉంది, ఇగో ఇన్ని జాబులు వేస్తా, ఇంతగానం పోస్ట్ పోన్ చేస్తా, ఇట్లా వేస్తా అట్లా వేస్తా అని చెప్పి నువ్వు వీళ్ళకి స్పష్టత ఇచ్చి వీళ్ళ ప్రేమతోనే నువ్వేమన్నా ముందుకెళ్తావు. కానీ వీళ్ళు ద్వేషిస్తే ఎవడు ప్రేమించినా ఎవడు తట్టుకోలేడు.
అంతే
ప్రేమిస్తే నీకు సీఎం పదవి వచ్చింది, ద్వేషిస్తే kcrకు సీఎం పదవి పోయింది.
పోయింది.
కాబట్టి నిరుద్యోగులు ఎవరినైనా ప్రేమించినా అంత తొందరగా ప్రేమించరు, ప్రేమిస్తే అతిగా ప్రేమిస్తారు, ద్వేషిస్తే వాడు కుర్చీ ఊడేదాకా కూడా వదిలిపెట్టరు.
కొట్లాడతారు
ఆల్రెడీ మీరు వెళ్ళి కావాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావును అడుగు, చెప్తాడు. ఆయన ఇప్పుడు ఆ లబో దిబ్బో మొత్తుకుంటుండట. అరే నీ పాడుగానప్పుడు నిరుద్యోగులు అడిగిన పోస్టులు పదమూడు వేలు, అప్పుడైతే ఇంకా వానికి మంచి ఆప్షన్ ఇచ్చిర్రు, నీకన్నా ఇరవై ఐదు వేలు అడుగుతారు. కానీ kcrకు అసెంబ్లీలో చెప్పిన పదమూడు వేల ఐదు వందల పోస్టులు అవి వెయ్యు, అవి వేస్తే నీకు మళ్ళీ ఓటేస్తాం రా లుచ్చావా అన్నారు. వాడేమన్నాడు, మీరేం బిక్తారా అన్నారు. నీ కుర్చీ కూడా బిక్తాం రా సీఎం కుర్చీ అని చెప్పి ఊడు చూడు ఊక పెడితే బాత్రూంలో పోయి పడ్డాడు. నీ బతుకు బాత్రూమ్ కావద్దన్నా, నీ బతుకు బస్ స్టాండ్ కావద్దన్నా, నీ బతుకు kcr బతుకు కావద్దన్నా, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించు.
నిరుద్యోగుల సమస్యలు
మేమేమంటున్నామంటే నువ్వు రా ఉస్మానియా యూనివర్సిటీ, ఇదే ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీ కాడికి రా, కూర్చోబెట్టు, ఆదాయం ఎంత ఉందో చెప్పు, దేని దేనికి ఎంత ఖర్చు పెడుతున్నావో చెప్పు. వీళ్ళు దాంట్లో నుంచి చెప్తారు, సార్ ఇగో దానికి ఖర్చు పెట్టకు, ఫ్రీ బస్సు పెట్టకు, కొన్ని డబ్బులు మిగులుతాయి అంతే కదా. ఇట్లాంటివి నీకు అనేకం చెప్తారు. ఫ్రీ బంగారం ఇయ్యకు, నీ అందరు నొప్పి నిరుద్యోగులు అందరూ ఒప్పుకుంటే ఫ్రీ బంగారం కూడా నువ్వు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఫ్రీ స్కూటీ కూడా, సార్ స్కూటీ ఇవ్వకపోయినా మా స్కూటీ మేము కొనుక్కుంటాం, టీచర్ జాబ్లు వేస్తే సరిపోతుందని అంటారు కదా. అట్లా నువ్వు అనవసరమైన ఖర్చులు కనుక తగ్గించుకొని ఈ మెడికోవర్ హాస్పిటల్ ఓపిక ఓపెన్ చేయడానికి పోతున్నావు. నీకు సీఎం గిఫ్ట్ ఇచ్చిన మరి ఆ Bharat Ratna doctor B R Ambedkar library Osmania university విద్యార్థులు ఇక్కడ చదివిన వాళ్ళకు మాత్రం నువ్వు రావట్లే.
ఉస్మానియా యూనివర్సిటీ
నీకు మెడికోవర్ హాస్పిటల్ వాడు ఉద్యమం చేసిండా kcrను గద్దె దించడానికి కోసం? మరి నిరుద్యోగులు చేసిర్రా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చేసిర్రా? కనీసము ఎవడన్నా మంచినీళ్ళు ఇచ్చినా అన్నం పెట్టినా గుర్తుపెట్టుకుంటారు.
అది
నీకు సీఎం జాబ్ ఇచ్చినా గుర్తుపెట్టుకుంటలేవంటే
ఎమ్మెల్యే కాలే, ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే ఒకటే, మంత్రి కాలే, ఏం కాలే, డైరెక్ట్ సీఎం అయ్యిండు మన revanth reddy.
Direct మంత్రి కాకుండా నార్మల్గా మంత్రి అది చేసి చరిత్రలోనే కనీవిని ఎరగకుండా ఏ మంత్రి పదవి చేపట్టకుండానే ముఖ్యమంత్రి పదవి ఇస్తే నువ్వేం చేస్తున్నావయ్యా, నమ్మక ద్రోహం చేస్తున్నావని నిరుద్యోగులు అంటారు.
ఇంతవరకు ఎవరు లేరు తెలంగాణ రాష్ట్రంలో, ఎవరు లేరు.
నేను అనట్లేదు, ఇంకా మేము ఆట మొదలు పెట్టలేదు. ఆట మొదలు పెడితే నువ్వు అన్నావు కదా, నువ్వు జైలుకు పోయినప్పుడు ఆట మొదలైంది, వేట మొదలైంది, తెలంగాణ పులిబిడ్డ, తెలంగాణ పులిబిడ్డ అన్నావు కదా.
పులిబిడ్డ
మరి తెలంగాణ పులిబిడ్డను అడుగుతుంది తెలంగాణ, తెలంగాణ పులిబిడ్డను అడుగుతురు నిరుద్యోగులు, తెలంగాణ పులిబిడ్డను అడుగుతురు ఉస్మానియా విద్యార్థులు.
నిరుద్యోగులు
నువ్వు నిజంగా తెలంగాణ పులిబిడ్డవైతే రా, పులి భయపడుతుంది ఎక్కడన్నా?
భయపడదు.
పులి భయపడదు. నువ్వు తెలంగాణ పులిబిడ్డవైతే ఓయూ లైబ్రరీకి వచ్చి చర్చలు జరుపు, రెండు మూడు రోజులు చర్చలు పెట్టుకో, పనులన్నీ పక్కకు పెట్టుకో, నిరుద్యోగులను ప్రాధాన్యతగా తీసుకొని వీళ్ళు ఏం అడుగుతారో చెప్పు, ఇంత ఆదాయం ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది అని చెప్తే వాళ్ళు కూడా నీకు లెక్క చెప్తారు. అందరం కలిసి పరిపాలన చేసుకుందాం. కానీ నువ్వేం చెప్పకుండా గమ్మున పోయి మెడికవర్ హాస్పిటల్కి పోయి టైం ఉంది, కాలే ఆదాయ చేవెళ్ళ నుంచి కావాలి, పనికి మాలినోడు దాన నాగేందర్ని తీసుకుంటావు, ఇసుక ఇసుక కబ్జాలు చేసిన పోచారం శ్రీనివాస్ రెడ్డి నేను కొడుకుని చేర్చుకుంటావు, లంగలను దొంగలను చేర్చుకునే ఓపిక ఉంది కానీ
టీఆర్ఎస్ ఎమ్మెల్యేని టీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొనేంత టైం ఉంది కానీ మొత్తాన్ని కొంటారట. టీఆర్ఎస్ విలీనం చేస్తున్నాడట.
జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి ముసలాడు రేపో మాపో వచ్చి జీవన్ రెడ్డికి ఆయన వెంబడ పట్టుకొని ఢిల్లీకి ఉటాముట్టిన ఊరికి ఉండు.
నిరుద్యోగులతో మాట్లాడే అంతే.
జీవన్ రెడ్డి పార్టీ పార్టీ మారుతారంట.
జీవన్ రెడ్డి నీకేమైనా చేసిండా? నీ పార్టీ సీఎం కావాలి.
జీవన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎమ్మెల్యే ఓడిపోయిండు, ఎంపీ టికెట్ ఇస్తే ఎంపీ ఓడిపోయిండు.
ఎమ్మెల్యే ఎంపీ
నిరుద్యోగులు నిన్ను సీఎం పదవి వేస్తే గీళ్ళెంబట పడకుండా గైనెంబట పడతావు. ఆల్రెడీ ఆయన డెబ్బై సంవత్సరాల వయసు అయిపోయింది, ఆయన ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
పోతాడు.
నిరుద్యోగులకు జాబులు అయ్యో ఈ టైం టైం సెట్ చేయంటే పనికి మాలిన అన్ని పెట్టుకుంటున్నావు, నీకు ఎవరు చెప్పేటోళ్ళు లేడు, నువ్వు వింటావో వినవో. ఇగో ప్రతి ఒక్కడు కూడా గెలుస్తారు, ఓడిపోతారు, కానీ నిరుద్యోగుల ద్వేషంతో ఓడిపోతే ఓడిపోయినాక కూడా క్షమించరు.
సాయి
ఇప్పుడు kcr ఓడిపోయినందుకు కూడా ఎవరికి సింపతి లేదు. ఎందుకు లేదు? వాడు మా ఉసురు పోసుకున్నాడు, మాకు జీవో ఫార్టీ సిక్స్ తెచ్చి మా ప్రాణాలు తీసిండు, తర్వాత సిలబస్ పెంచిండు డిఎస్సి ఆస్పిరెంట్లకు, పదమూడు వేల జాబులు అంటే ఐదు వేలు వేసిండు.
ఐదు వేలు వేసిండు.
ఇట్లా వాళ్ళని జైల్లో పెట్టించిండు, గోషామహల్ స్టేడియంలో పెట్టించిండు, కొట్టించిండు, కేసులు పెట్టించిండు. ఇప్పటికి కూడా వాడి మీద కోపం తగ్గుతలేదంటే అట్లాంటి స్థితి నువ్వు తెచ్చుకోకు. అట్లనే గ్రూప్ వన్ పేపర్ వాడు అమ్ముకున్నాడు అని చెప్పి వాడిని క్షమిస్తలే. గ్రూప్ టూ వాళ్ళకు కూడా అన్యాయం చేసిండని ప్రవళిక చచ్చిపోతే లవ్ చేసిందంటే వాడిని క్షమిస్తలే. నువ్వు kcrకు పట్టిన గతి నీకు పట్టొద్దంటే నువ్వు రా, ఆకాశం నుంచి కిందికి దిగిరా, ఓయుకు దిగి వచ్చి వీళ్ళతో చర్చలు జరపవలసిందిగా మా తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి pmr tv నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తర్వాత డిమాండ్లే ఉంటాయి అని చెప్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.